హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఇర్కికాయల గురించి చెప్తాను. ఆ కాయలతో ఏమేం చేస్తారు, ఏ విధంగా పండ్లు మగ్గుతాయో వాటి గురించి చెప్తాను. మీరు నా ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు రావాలంటే, నోటిఫికేషన్ ద్వారా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆ చెట్టుని అయితే చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ చెట్టు అయితే చూపిస్తాను, ఒకసారి చూడండి. ఆ చెట్టు దగ్గరికి వెళ్తున్నాము మనము, ఒకసారి చూడండి. ఇప్పుడు ఇదిగో కనిపిస్తుంది చూడండి, ఇదే ఆ చెట్టు. ఆ చెట్టు అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ చెట్టు అయితే మన మోదుగ చెట్టు ఉంటుంది కదా, సేమ్ దాని విధంగానైతే ఉంటుంది. ఈ కాయలు చూడొచ్చు మీరు ఇక్కడ ఏ విధంగా కనిపిస్తున్నాయో. మోదుగ చెట్టు అంటే మనం ఇస్తరాకులు కుడతాం కదా ఫ్రెండ్స్, ఆ చెట్టు అన్నట్టు సేమ్ దాని లెక్కనే ఉంటుంది ఇది కూడా, కాకపోతే ఆ చెట్టు కాదు. ఇక్కడ చూడొచ్చు మీరైతే ఈ కాయలను. ఈ కాయలను అయితే మేమైతే ఇరికి కాయలు అంటాము. దాని పండ్లు ఇగో ఈ విధంగా ఉంటాయి చూడండి. ఈ పండ్లను అయితే మా గిరిజన ప్రజలైతే చాలా ఇష్టంగా తింటారు ఈ పండ్లను. ఈ కాయలను అయితే మేమైతే ఏం చేస్తామంటే సంచులలో నింపి మార్కెట్కి అయితే తీసుకెళ్తాము. ఈ కాయలను అయితే తొక్కు పెడతారు ఫ్రెండ్స్, దీన్ని తొక్కు అయినా చేసుకొని తినొచ్చు. ఈ కాయలు చూడొచ్చు మీరు దగ్గర నుంచి ఏ విధంగా అయితే ఉన్నాయో. ఈ కాయలు అనేటివి ఎక్కువ ఉన్నప్పుడే తీసుకెళ్తాం ఫ్రెండ్స్, తక్కువ ఉంటే తెంపలేము, ఎందుకంటే మన ఛార్జ్ ఎక్కువ అవుతుంది.
దీని పండ్లను కాయలను అయితే ఒకసారి మంచిగా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ పండ్ల లోపల అయితే మొత్తం జిగురు జిగురు పదార్థం లెక్క ఉంటుంది. ఒకసారి మీరు చూడొచ్చు, ఇప్పుడు చూపిస్తాను నేను తెంపి. దాని పండు అయితే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దాన్ని పలగొట్టి చూపిస్తాను చూడండి ఏ విధంగా ఉంటుంది లోపల. ఆ విధంగా అయితే మొత్తం చిక్క చిక్కగా ఉంటుంది. ఒకసారి తిని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే ఉంటుంది లోపల. మీరు అక్కడ చూడొచ్చు ఎంత చిక్కగా ఉందో అది. ఈ పండు ఏ విధంగా ఉంటుంది అంటే ఫ్రెండ్స్, ఇప్పుడు మన అరటి పండు ఉంటుంది కదా, ఆ విధంగా అయితే ఉంటుంది. దాని ఫ్లేవర్ అయితే ఉంటుంది. ఇప్పుడు చూడొచ్చు మీరు ఎంత జిగురు జిగురుగా ఉందో.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, thank you.